మీకు ఒక విషయం చెప్తున్నాను, యేసు ప్రభు మాత్రమేనండి ఈ ప్రపంచములో ఆయన చేరవలసిన గమ్యమునకు చేరాడు. యేసు ప్రభు మాత్రమే ఈ ప్రపంచములో ఆయన చేరవలసిన స్థలానికి చేరాడు. మనం ఎప్పుడు ఆ యేసు ప్రభును వెంబడిస్తామో ఆయనలాగా మనము కూడా ఆ గమ్యము చేరుతాం. ఆ గమ్యం ఏంటో మీకు తెలిసిన దేవుడు. దేవుడే మన గమ్యము, దేవుడే మన డెస్టినీ. ప్రతి మనిషి దేవుని దగ్గరికి చేరితేనే ఆ మనుషుడు విజయము సాధించినట్టు. ఏ మానవుడు దేవుని దగ్గరికి చేరడో వాడు అపజయ పాలవుతాడు. ఒక మనిషి దేవుని దగ్గరికి చేరాలంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును, నేనే జీవమును, నేనే సత్యమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును దేవుని యొద్దకు రాడు. అందుకే నేను చెప్తున్నాను, నదిలో ఉన్న నీటి ప్రవాహము వలె ప్రవహిస్తున్న మన జీవితము దేవుడనే గమ్యం చేరాలంటే యేసు ప్రభు దగ్గరికి రండి. ఆయన నీ రక్షకుడు, ఆయన నీ ప్రభు, నీ కొరకు చనిపోయాడు, నీ పాపముల కొరకు గాయపరచబడ్డాడు, నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు మూల్యం చెల్లించాడు. నువ్వు చనిపోయే లోపు యేసును రక్షకుడుగా మీరు అంగీకరించి మీ జీవితానికి ఆయనకి సమర్పించినట్లయితే మీరు దేవుని బిడ్డలుగా జన్మిస్తారు, దేవుని వారసుడిగా పిలువబడతారు. ఖచ్చితంగా మీ గమ్యము దేవుని యొద్దకు చేరుతుందని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక.